అందరికీ నమస్కారం. శనివారం రోజు hanuman మంత్రాలను పఠిస్తే కష్టాల నుంచి విముక్తి లభిస్తుంది. అయితే మనం ఇప్పుడు ఐదు రకాల మంత్రాలను అయితే చెప్పుకుందాం. ఆ మంత్రాలని ఏ సమస్యకు ఎలాంటి మంత్రాలు పఠిస్తే, జపం చేస్తే మనకు సత్ఫలితాలు దక్కుతాయో తెలుసుకుందాం. హనుమంతుణ్ణి పూజించడానికి శనివారం ఉత్తమమైన రోజు. హనుమాన్ని ఆరాధిస్తూ శనివారం ఉపవాసం ఉండడం వల్ల బాధల నుంచి విముక్తి లభిస్తుంది అని పురాణాలు చెబుతున్నాయి. మనసు పెట్టి హనుమాన్ను కొలిచిన భక్తుల దుఃఖాలను తొలగిస్తాడని నమ్ముతారు. వీర హనుమంతుణ్ణి శని అనుగ్రహం పొందడానికి శనివారం నియమాలు ప్రకారం మంత్రిస్తూ జపించాలి. ఉపవాసం ఉంటూ ఆరాధన చేసినట్లయితే భయం, బాధ, శత్రువుల నాశనం చెయ్యడానికి సంకట మోచన hanuman అద్భుతమైన మంత్రాలు ఉన్నాయి. అవేమిటో ఇప్పుడు చూద్దాం. మొదటి మంత్రం ఓం హం హనుమతే రుద్రమకాయ హం ఫట్. శత్రువుల వల్ల కలిగే సమస్యల నుండి బయటపడడానికి ఈ మంత్రం జపించండి. అన్ని సమస్యలు విముక్తి లభిస్తాయి. రెండవ మంత్రం ఓం హుం హనుమతే నమః. హనుమంతుణ్ణి ఈ మంత్రాన్ని పఠించడం ద్వారా ఒక వ్యక్తి కోర్టు సంబంధిత విషయాలలో ప్రయోజనాలను పొందుతాడు. ఈ మంత్రం ప్రభావంతో మీకు అనుకూలంగా నిర్ణయం వచ్చే అవకాశం ఉంటుంది. మూడవ మంత్రం ఓం నమో భగవతే హనుమతే నమః. మీ కుటుంబంలో సమస్యలు ఉన్నట్లయితే ఈ మంత్రాన్ని జపించండి. నాలుగవ మంత్రం మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతం వరిష్టం వటాత్మజం వానరాయుతాముఖ్యం శ్రీరామదూతం శరణం ప్రపద్యే. ఈ మంత్రాన్ని పఠిస్తే బజరంగ బలి ప్రసన్నుడవుతాడు. తన భక్తులకు సుఖ సంతోషాలను ప్రసాదిస్తాడు. తన భక్తుల కోరికలను తీర్చడంతో పాటు బాధలను తొలగిస్తాడని నమ్ముతారు. ఐదవ మంత్రం ఓం నమో హనుమతే రుద్రవతారాయ సర్వశత్రు సంహారణాయ సర్వరోగహరాయ సర్వవశీకరణాయ రామదూతాయ స్వాహా. ఈ మంత్రం హనుమంతుణ్ణి శక్తివంతమైన ప్రార్థన. శత్రువుల నుండి రక్షణ, వ్యాధుల నుండి స్వస్థత, ప్రతికూల శక్తులపై నియంత్రణ మరియు శ్రీరాముని దైవిక దూతగా ఆయన మార్గదర్శకత్వానికి లొంగిపోవడానికి ఆయన దివ్య శక్తులను పిలుస్తుంది. సర్వే జనా సుఖినో భవంతి.